కీసరగుట్టలో వసతులు లేక ఇబ్బందుల్లో భక్తులు, పట్టించుకోని అధికారులు అని స్థానికులు తెలిపారు.
గుట్ట బ్రహ్మోత్సవాలు ఏదైతే తెలంగాణలో ప్రసిద్ధి చెందిన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా చాలా సదుపాయాలు చేస్తున్నారా లేదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రామలింగేశ్వర స్వామి విశేషాలు, మహాశివరాత్రి విశేషాలు ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ గంగ మల్లేష్ గారు ఉన్నారు. అత-, అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి మీరు.
నమస్కారం అండి. మీ మీడియా మిత్రులకు, ఫ్లై న్యూస్ వాళ్లకు ప్రత్యేకంగా రామలింగేశ్వర స్వామి శుభాకాంక్షలు. బ్రహ్మోత్సవాలకు వస్తున్నటువంటి భక్తులకు పేరు పేరున అందరికీ నమస్కారాలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి జాతర ఎంతో తెలంగాణలో విశిష్టతతో విశిష్టత కలిగినటువంటి ఈ మహత్తరమైన బ్రహ్మోత్సవాలు రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు.
భక్తులకు మళ్ళీ ఇక్కడ రావద్దమ్మా ప్లీజ్. దర్శనమైన వాళ్ళు వెళ్తున్నారు బయటికి. దర్శనమైన భక్తులు ఎవరైనా సరే బయటికి వెళ్తున్నారమ్మా, ఇక్కడ రావద్దు.
మరి ఇక్కడ అన్ని వర్గాల నుంచి, అన్ని కేంద్రాల నుంచి ఇక్కడ వస్తారు. అన్ని రాజ్యాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, మహారాష్ట్రం నుంచి ఇట్లా దర్శనాలకు వస్తున్నారు. పూర్తి స్థాయిలో మంచిగా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
పల్లకి సేవ అయిపోయిన వాళ్ళు బయటికి రావాలమ్మా, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
ఇంకా ఇట్లా కొంచెం ఈ కొత్త కమిటీ కానీ, పాత కమిటీ కానీ, ట్రస్ట్ కానీ కొంచెం పెద్ద ఎత్తున వచ్చే బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఏర్పాట్లు చేస్తే బాగుండేది ఉండే.
పల్లకి సేవ అయిపోయిన భక్తులు ఎవరైనా ఉంటే బయటికి రావాల్సిందిగా కోరుతున్నాము. మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని మిగతా టికెట్ కార్మికులు.
ఎందుకంటే గతంలో ఆ ప్రభుత్వాలు, ఇప్పుడు యాదాద్రి ఎగ్జాంపుల్ ఉన్నది, యాదాద్రికి సంబంధించిన పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ జరిగింది. కానీ అదే స్థాయిలో మనది ఇట్లా కీసరగుట్ట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్కు కానీ చేయలేకపోతున్నారు.
పల్లకి సేవ అయిపోయిన భక్తులు సరే బయటికి రావాలమ్మా, మిగతా భక్తులకు ఇబ్బంది కలిగించద్దు.
దానికి ఎందుకో ఏమో కొంచెం పట్టించుకొని చేయాలని కోరుకుంటున్నాం. మరి ఎక్కడో ఉన్న యాదగిరిగుట్ట పోయి దర్శనం చేసుకోవడం కంటే మన శ్రీ కీసరగుట్ట చేరువలో ఉన్నాం.
దయచేసి మిగతా భక్తులకు ఇబ్బంది కలిగించద్దు.
మరి ఇలాంటి బ్రహ్మోత్సవాలకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకొని ఈ పార్కులలో లైటింగే కనీసము తక్కువ అయింది, కనీసము లైట్లు గిట్ల లేవు. పిల్లలు ఆడుకునే ఉయ్యాలలు కానీ ఇంకా చిన్న చిన్న మరమ్మతులు చాలా విపరీతంగా ఓల్డ్ ఏజ్ పాత ఎప్పుడో చేసినాయి, అవన్నీ పురాతన కింద చిదులు పట్టున్నాయి. పిల్లలు ఆడుకోపోతే డ్యామేజ్ అయ్యే సూచన ఉన్నది, వాళ్ళకి ఇబ్బంది అయ్యే సూచన ఉన్నది. కాబట్టి పబ్లిక్ కొంచెం నర్వస్ అవుతారు. ఇద్దరు ముగ్గురు మాతో చెప్పారు, ఏంది పిల్లలకి ఇట్లున్నది అట్లున్నది అని అంటున్నారు.
పల్లకి సేవ భక్తులు అయిపోయిన వాళ్ళు మాత్రం బయటికి రావాలమ్మా.
కానీ ఈసారి కమిటీ కానీ, వచ్చే కమిటీ కానీ, ఈ గవర్నమెంట్ కానీ, మళ్ళీ ఇప్పటి వరకు ఉన్న ఎవరన్నా సరే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ పూర్తి స్థాయిలో ఈ కీసరగుట్టను డెవలప్మెంట్ చేస్తానికి చూడాలని కోరుకుంటూ ఇంకొంచెం, ఎందుకంటే వచ్చే సంవత్సరం కంటే ఇంకా పబ్లిక్ పెరుగుతూ ఉంటారు పెరుగుతూ ఉంటారు కాబట్టి పబ్లిక్ వస్తున్న అవసరాలను పెరిగే విధంగా అవసరాలకు అనుగుణంగా వ్యవహారం చేయాలి.
పల్లకి సేవ చూసిన భక్తులు ఉంటే బయటికి రావాలి. దయచేసి దర్శనమైన భక్తులు ఇక్కడ ఎవరు ఉండకండి, బయటికి వెళ్తున్నారమ్మా ప్లీజ్. దయచేసి బయటికి వెళ్తున్నాను, మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగించద్దమ్మా.
దాన్ని చర్యలు భారీ స్థాయిలో తీసుకొని మంచి ప్రజలకు మరుగుదొడ్ల విషయాలు కానీ, దర్శనం విషయాలు కానీ, లైటింగ్ విషయాలు కానీ, పార్కుల వసతులు కానీ, బాత్రూమ్ల విషయాలు కానీ ఇంకొంచెం మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకొని మరి ట్రస్టు కానీ ట్రస్ట్ సభ్యులు కానీ ముందస్తుగా చర్యలు తీసుకొని ఆలయ ఎండోమెంట్కు తెలియపరచడం, మినిస్టర్లకు తెలియపరచడం, స్థానికంగా ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ను ముందు ముందు స్థాయిలో తీసుకెళ్లి వాళ్ళను ఇక్కడ రిక్వైర్మెంట్ ఇవి ఉన్నాయని చెప్పి చెప్పాలి. దయచేసి
గతంలో గతంలో గత ప్రభుత్వము యాదగిరిగుట్ట నియర్లో ఉన్న యాదగిరిగుట్ట అటువంటి పుణ్యక్షేత్రం బాగా అభివృద్ధి చెందింది కదా. ఈ యొక్క కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆ దేవాలయం ఎందుకు అభివృద్ధి చెందలేదు? దానికి ఆ ఆ ధర్మకర్తల యొక్క లోపమా లేకుంటే ప్రభుత్వ లోపమా, దేన్ని దానికి కొంచెం వివరంగా చెప్పండి.
ధర్మకర్త లోపం అని ఉండదు, కాకపోతే ఈ కీసర లోకలలో అంత పూర్తి స్థాయిలో సహకరించే ఉత్సవాలు నిర్వహిస్తారు. కాకపోతే కొంత రాజకీయ పరంగా కొంచెము ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుండేది, వసతులు పెంచి బాగుండేది. యాదగిరి గుట్ట ఏదైతే పూర్తి స్థాయిలో కొన్ని కోట్లతోటి చేసిరో ఈ కీసరగుట్టను గిట్లా అదే స్థాయిలో చెయ్యాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అతి దగ్గరలో ఉంది. కాబట్టి ఈ ఆకాంక్షకు అనుగుణంగా ఇప్పుడు ప్రభుత్వాలు చేసేది ఉంది, చేసేది గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో సంతోష్ రావు కానీ ఇంకా కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పూర్తి స్థాయిలో నిధులు ఇచ్చిర్రు, చేసిర్రు. కానీ ఈ సంవత్సరం ఇట్లా కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ ఇట్లా పూర్తి స్థాయిలో ఇంకొక దానికి అనుగుణంగా నిధులు వెచ్చించి భారీ స్థాయిలో డెవలప్మెంట్ చేసి వసతులు కానీ ఇంకా కానీ చాలా చేయాలి అని నేను మీడియా ముఖంగా.
ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఏదైతే మా రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఏదైతే ఉందో ఓన్లీ శివరాత్రి సందర్భంగానే పట్టించుకుంటున్నారు తప్ప మిగతా సమయంలో పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ప్రజల నుంచి అంటున్నారు. దానికి మీ వివరణ.
ఇక ప్రజలు అంటూనే ఉంటారు సార్, ప్రజలకు వసతులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాకపోతే మనము దగ్గరలో ఉన్న లీడర్లు కానీ, ట్రస్ట్ బోర్డులు కానీ, కమిటీ కానీ, మీడియా కానీ కొంచెం మీరు ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ విషయంలో రెండు మూడు సార్లు పేపర్లు వేస్తే కానీ నాయకులకు కానీ వీళ్ళకి కానీ కొంచెం ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచన వాళ్ళకి ఇట్లా వస్తుంది. ఈ ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయి, చేయూతనిచ్చిర్రు. ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలే. టీఆర్ఎస్ వచ్చిన కానీ ఇంత డెవలప్మెంట్ కనబడుతుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది ఇట్లా వాళ్ళకి ఇట్లా మేము ఈ రామలింగేశ్వర బ్రహ్మోత్సవాలను పూర్తి స్థాయిలో వచ్చే సంవత్సరం పట్టించుకొని మంచి జరగాలని కోరుకుంటూ మీడియా మిత్రులకు మరోసారి ధన్యవాదాలు.
thanks అండి, మీకు thanks అండి. ఓకే, స్వయంగా శ్రీరాముడు వనవాసంలో వచ్చేసి స్వయంగా ప్రతిష్ఠించాడు అని చెప్పేసి ప్రతిదీ ఈ యొక్క ఈ యొక్క కీసర కీసర యొక్క మాజీ వార్డు మెంబర్ గారు ఉన్నారు. ఇక్కడ ఒక మహాశివరాత్రి విశేష వీటి విశేషాలు చెప్పాలని చెప్పేసి.
ముందుగా ఈ తెలంగాణ కేసరిగిరి కీసరగుట్ట మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈ శివరాత్రి సందర్భంగా అన్ని ఏర్పాట్లు మంచి ఘనంగా జరుగుతున్నాయి. ఆ పోలీస్ వాళ్ళు కానీ శానిటేషన్ వర్క్ కానీ అంతా నీట్ బాగుంది. లైటింగ్ కానీ అంతా బాగుంది. ఈ కీసర రామలింగేశ్వర స్వామి ఎంతో పుణ్యక్షేత్రమైన దేవాలయం. ఇక్కడ ఎంతో ఇప్పటికి లక్ష అన్ని ఆట
పిల్లలు ఆడుకునే వస్తువులు చేయలేకపోతున్నారు.
గ్రౌండ్
ఇదంతా బాగుంది. ఇట్లా ఇంకొంచెం ఇంప్రూవ్ చేయాలి. ఇదివరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉండే, ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఒకటి లేదు, స్టాల్స్ లేవు, స్టాల్స్ తీసేసిర్రు. ముందుగా మళ్ళా ఒకటి ఆట ఆడుకునే ఆట పోటీలు లేవు.
పిల్లలు ఆడుకునే
అవి ఉంటే ఇంకో ఇంకొంచెం బాగుండేది.
పార్కులలో
అలాంటివి కొంచెం ముందు ముందు అన్ని పిల్లలకు ఎంకరేజ్ చేయాలని, ఆటపోటీ అన్ని పెట్టాలని నా యొక్క మనవి.
దినానికి ఇది డెవలప్మెంట్ అంటూ ఏదో స్టాల్స్ అంటూ అవి అవి ఇంకా ఇంప్రూవ్ చేయాలి, అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే పిల్లలకి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, ప్లే ప్లేయింగ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, ఆట పోటీలు ఉన్నాయో అవిటిని కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. దాని మీద వివరణ.
అదే ఇదివరకు ఉండే, ఈ సంవత్సరము తీసేసారు. మరి ఎందుకు తీసారో ఎవరికి అర్థం కాలేదు. పిల్లలు చాలా డిసప్పాయింట్స్ ఉన్నారు. ప్రతి స్కూల్స్ కానీ యూత్ కానీ ఎప్పుడైనా స్పోర్ట్స్ గేమ్స్ అన్ని నిర్వహించేది.
గేమ్స్ అనేది పెద్ద
ఈ సంవత్సరం పెట్టలేరు. అందరేం పెడదాం పెడతారు అనుకున్నారు కానీ చాలా డిసప్పాయింట్స్ ఉన్నారు. ముందు ముందుగా అలాంటి ఎలాంటి జరగకుండా కంపల్సరీ యువతకు, పిల్లలకు అందరికీ ప్రోత్సహించాలి.
మహిళలకు వసతులు
వాళ్ళందరి ఆటలు కంపల్సరీ నడిపించాలి. నడిపిస్తేనే జాతర అంటే అందరికీ స్టాల్స్ లేవు.
బ్రహ్మోత్సవాలు
ఒకటి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఏమి ఆట పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్ని పెడుతుండే ఇలా ఇంత ముందుకు ఇలాంటి ఈసారి ఏమి లేవు. అట్లా జాతర అన్నప్పుడు మేడారం ఎట్లా చేస్తారో అక్కడ ఎట్లా చేస్తారో ఇక్కడ అట్లా చేయాలి. జాతర ఎట్లా ఉంటది. అందరు వచ్చి పబ్లిక్ అందరు డిసప్పాయింట్ వెళ్ళిపోతారు.
ప్రభుత్వం ఇట్లా కేటాయించాలమ్మ
మళ్ళా ప్రభుత్వం కింద కొంచెం టైం చూసి ఇదివరకు ఎట్లున్నా సేమ్ అలా అదే విధంగా నెక్స్ట్ సంవత్సరం కింద మంచి చేయాలని కోరుచున్నాం.
చర్యలు తీసుకు
ఇంకోటి ఇది ఒక జాతర, ఈ యొక్క రామలింగేశ్వర స్వామి జాతర మహాశివరాత్రి జాతర సందర్భంగానే పట్టించుకుంటారు తప్ప మిగతా సమయంలో పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ప్రజలు దాని మీద ఆ ఆగ్రహంగా ఉన్నారు.
ఇదివరకు మన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం బాగానే ఉండే. మరి ఇప్పుడు ఏమైంది ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొద్దీ కొంత అన్ని తీసి తీసేసిర్రు.
నిర్వీర్యం నిర్వీర్యం
అట్లా కాకుండా మంచిగా చేయాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే జాతర ఈ సంవత్సరం ఒక ఒకసారి రెండు మూడు మూడు రోజులు ఉంటుంది జాతర. జాతరలో ఎలాంటి వసతులు లేకుంటే ఎట్లా పబ్లిక్ చాలా నిరాశ ఉన్నారు.
సంవత్సరం ఒక నెల ముందే కమిటీ చేస్తారు.
అందుకని అలాంటి జరగకుండా ముందు చూడాలని కోరుచున్నాం.
Thank you. ఈ యొక్క శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు ఏవైతున్నాయో ఇక్కడ ఘనంగా నాలుగైదు రోజులు జరిగేసి ప్రజలకు విశేష విశేషమైన ఆ ప్రగాఢ విశ్వాసం, ఇక్కడ కోరుకున్న కోరికలు అనేసి తీరుతాయనేసి భక్తులకు పెద్ద ఎత్తున వచ్చేసి ఇక్కడ భక్తులు ఆ మహాశివరాత్రి రోజున రామలింగేశ్వర స్వామి దర్శించుకోవడం జరుగుతుంది.
Thank you.